హలో అందరికీ, ఆమె కథ చివరి భాగం. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వసుధ అతని మాటలకు పెద్దగా నవ్వడం మొదలుపెట్టింది. సాధారణంగా వసుధ అంత పెద్దగా ఎప్పుడూ నవ్వదు. ఆమె నవ్వితే పదే పదే చూడాలి అనిపిస్తుంది. ముత్యాలు జారి కింద పడతాయేమో అనిపిస్తుంది. కానీ ఇప్పటి నవ్వులో విషాదం ఉంది. ఆమె గుండెలోతుల్లో ఉన్న బాధ మొత్తం పెద్దగా ఏడవలేక వచ్చే నవ్వులో కనిపిస్తోంది. అది మనసుంటే మాత్రమే అర్థం చేసుకోగలరు. కానీ ప్రస్తుతం అక్కడ ఉన్నది ఆమెను వదిలించుకోవాలి అనుకునే ఆమె భర్త, ఆమె అంటే లెక్కలేని ఆమె పిల్లలు, ఆమెను చులకనగా చూసిన ఆమె కుటుంబం. వాళ్ళ కోసం ఇంకా తను ఏం ఆలోచించాలి? ఈ నాలుగు నెలల సమయంలో కూడా ఆమె వాళ్ళలో ఏదైనా మార్పు వస్తుందేమోనని ఎదురుచూసింది. తనకు దక్కాల్సిన గౌరవం, ప్రేమ దక్కుతాయేమోనని ఎదురుచూసింది. కనీసం పిల్లలైనా తనను తల్లిగా గుర్తించి తన దగ్గరకు వస్తారేమోనని ఎదురుచూసింది. మనసులోతుల్లో వాళ్ళకి తన మీద చులకన భావం బాగా నాటుకుపోయింది. అది ఈ జన్మకు పోదు అన్న సంగతి ఆమెకి అర్థమైంది. అందుకే వాళ్ళకి దూరం అవడానికి ఆమె నిర్ణయం తీసుకుంది. కోర్టు ప్రొసీడింగ్స్ అన్నీ పూర్తయ్యాయి. లీగల్గా వాళ్ళిద్దరికీ విడాకులొచ్చాయి. పిల్లలిద్దరూ కూడా శేఖర్ తోటే ఉంటాము అని చెప్పడంతో వసుధ ఒంటరిగా మిగిలిపోయింది. ఆమె ఆ ఇంటిని వదిలిపెట్టి వెళ్లే సమయం వచ్చేసింది. వసుధ గుండెల్లో ఏదో తెలియని బాధ. పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళలేకపోయింది. కానీ తప్పదు. చివరిసారిగా ఒక్కసారి పిల్లలతో మాట్లాడాలి అనుకుంది. కానీ వాళ్ళ నుంచి ఎలాంటి సమాధానం వస్తుందో ఆమె ఊహించగలదు. అయినా సరే మనసు చంపుకొని వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం మొదలుపెట్టింది. రిషి, రితిక, నాకు మిమ్మల్ని ఇద్దరిని వదిలిపెట్టి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. కానీ మీకు అమ్మంటే ఇష్టం లేదు కదా, చివరిసారిగా అడుగుతున్నాను, మీరు నాతో పాటు వస్తారా అని తన ఆత్మాభిమానాన్ని చంపుకొని మరీ అడిగింది. ఎందుకంటే తల్లి కదా, అంత తేలిగ్గా పిల్లల్ని వదిలిపెట్టుకోలేకపోయింది. మమ్మీ, ఫూలిష్గా మాట్లాడకు. అసలు నిన్ను ఎవరు ఇంట్లోంచి వెళ్ళిపోమన్నారు? మా మీద అంత ప్రేమ ఉన్నదానివే అయితే ఇక్కడే ఉండి మా అవసరాలన్నీ చూడొచ్చు కదా. వెళ్ళిపోవాలి అని డిసిషన్ తీసుకుంది నువ్వు. నీకు అంత ప్రేమే ఉంటే కనుక ఈ ఇంట్లోనే ఉండి మమ్మల్ని జాగ్రత్తగా చూసుకునేదానివి. నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనే వంకతో బయటికి వెళ్ళిపోతున్నావు అని నిరసనగా అన్నాడు రిషి. అవును మమ్మీ, ఇప్పుడు కొత్తగా ఏం జరిగింది? డాడీ చెప్పినట్లుగా ఈ ఇంటికి ఒక మెయిడ్ అవసరం ఉంది. బయటకు వెళ్ళి నువ్వు ఇబ్బంది పడే కంటే ఇక్కడే ఉండొచ్చు కదా, ఎప్పటిలాగా మనం కలిసే ఉందాము అని అన్నది రితిక. వసుధ నెమ్మదిగా నవ్వి, అయితే స్మిత ఆంటీని బయటికి పంపిద్దామనుకుంటున్నారా అని అడిగింది. అలా ఎలా కుదురుతుంది? డాడీ స్మిత ఆంటీని పెళ్లి చేసుకుంటాను అన్నారు కదా అని ఇద్దరూ ఒకేసారి అన్నారు.
వసుధ దీర్ఘంగా నిటూర్చి, సరే, సాటర్డే సండే మిమ్మల్ని చూడ్డానికి కోర్టు నాకు పర్మిషన్ ఇచ్చింది. మీకు నేనంటే ఎలాగో ఇష్టం లేదు, కానీ మిమ్మల్ని చూడకుండా నేను ఉండలేనేమో. ఆ రెండు రోజులు మిమ్మల్ని చూడ్డానికి వస్తాను. ఒకవేళ మీకు నేను కావాలి అనిపిస్తే నాకొక్క ఫోన్ చేయండి చాలు. మిమ్మల్ని ఈ అమ్మ పోషించలేదు అనుకుంటున్నారేమో, అలాంటి భయాలేవి మీరు పెట్టుకోకండి. వెళ్ళిపోతున్నాను కదా, చివరిసారిగా ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. మనిషి ఎంత ఎత్తుకు ఎదిగినా కాళ్ళు భూమి మీదనే ఉండాలి. మీరు అనుకుంటున్నారే కల్చర్, అది మనిషి నైతిక విలువల్ని పెంచేదిగా ఉండాలి, కానీ దిగదార్చేలా ఉండకూడదు. వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరింది వసుధ. శేఖర్కి మాత్రం ఏమీ చెప్పలేదు. అంతకుముందు రెండు రోజుల క్రితమే శిరీష వసుధ కోసం ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రెంట్కు తీసుకుని ఉంచింది. వసుధ నేరుగా అక్కడికి వెళ్ళిపోయింది. శేఖర్ ఉండే ఇంటికి కేవలం ఒక స్ట్రీట్ మాత్రమే దూరంలో ఉంటుంది ఆ ఫ్లాట్. కనీసం అప్పుడప్పుడు అన్నా పిల్లల్ని కళ్ళతో చూసుకోవచ్చు అన్న ఉద్దేశంతో కొంచెం దగ్గరగా ఫ్లాట్ తీసుకుంది వసుధ. కానీ తను ఎక్కడ ఉండేది మాత్రం వాళ్ళకి చెప్పలేదు. ఫ్లాట్కి రాగానే చాలా ఒంటరిగా అనిపించింది. మనసులో అన్ని రోజులు కూడుకుపోయిన దుఃఖం ఒక్కసారిగా బయటకు వచ్చింది. ఇక తన ఒంటరి ప్రయాణం మొదలు అని అనుకుంటే గుండెనెవరో కోస్తున్నట్లుగా అనిపించింది. ఏమీ తినాలి అనిపించక అలాగే బెడ్ మీద పడుకుండిపోయింది. అంతలో ఆమె మొబైల్ రింగ్ అయింది. తీసి చూస్తే శిరీష నుంచి కాల్. ఫోన్ లిఫ్ట్ చేసింది. కానీ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్న వసుధ పరిస్థితిని శిరీష అంచనా వేయగలిగింది. వసు, ఫ్లాట్కి వచ్చేసావా అని అడిగింది శిరీష. హా, ఇప్పుడే అని మాత్రం సమాధానం చెప్పింది వసుధ. నేనిప్పుడే ఫ్లాట్కి వస్తున్నాను, అన్నట్లు నీకు సర్ప్రైజ్ ఉంది తెలుసా అంటూ హుషారుగా మాట్లాడింది శిరీష. వసుధ ఎంత మాత్రం ఇంట్రెస్ట్ చూపించకపోయేటప్పటికీ శిరీష, ఇక నువ్వు ఆ మూడ్ నుంచి బయటకు రావడం కోసమే నేను ఇప్పుడు అక్కడికి వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. శిరీష తనని ఒంటరిగా వదిలేయడం ఇష్టం లేకనే ఇదంతా చేస్తోంది అన్న సంగతి వసుధకు అర్థమైంది. తనకి కూడా కొంచెం ప్రశాంతత కావాలి అంటే ఇప్పుడు తను జనాల్లోనే ఉండాలి అని తనలో తనే అనుకుంది వసుధ. శిరీష చెప్పినట్లుగానే ఒక అరగంట తర్వాత వసుధ ఫ్లాట్కి వచ్చింది. డోర్ తీయగానే శిరీషతో పాటు ఉన్న వ్యక్తిని చూసి వసుధ నిజంగానే ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యం మాత్రమే కాదు, చాలా సంతోషంగా అనిపించింది. ధరణి, ఎన్ని సంవత్సరాలైందే నిన్ను చూసి అంటూ ఆ వచ్చిన వ్యక్తిని హగ్ చేసుకుంది వసుధ. ధరణి కూడా వసుధని ఆప్యాయంగా హగ్ చేసుకొని, ఎన్ని సంవత్సరాలు అయింది కరెక్టే, కానీ ఇలా గుమ్మంలో పెట్టి మాట్లాడేస్తావా అని అడిగింది ధరణి. సారీ సారీ, రండి లోపలికి రండి అంటూ లోపలికి తీసుకువెళ్ళింది వసుధ.
ధరణిని చూసిన ఆనందంలో వసుధకి మాటలు రావడం లేదు. ఎందుకంటే ధరణి, వసుధ ఇద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. శిరీష కంటే కూడా ధరణితోటే ఎక్కువ టైం స్పెండ్ చేసేది వసుధ. వసుధ ప్రస్తుతం చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది అని శిరీషకి తెలుసు. అందుకే తనతో పాటు ధరణిని కూడా తీసుకొచ్చింది. స్నేహితుల మాటల మధ్యలో తన బాధని కొంతవరకు మర్చిపోగలిగింది వసుధ. వసుధని అలా వదిలేయకూడదు అన్న ఉద్దేశంతో ఆ రాత్రి ఇద్దరూ వసుధ దగ్గరే ఉండిపోయారు. కాలేజీ కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళకి సమయమే తెలియలేదు. మరుసటి రోజు నుంచి వసుధ ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేసింది. పనిలో పడి కొంతవరకు తనను తాను కంట్రోల్ చేసుకోగలుగుతోంది వసుధ. కానీ అప్పుడప్పుడు పిల్లలు గుర్తొస్తున్నారు. వాళ్ళని విడిచిపెట్టి ఉండడం చాలా కష్టంగా ఉంది. ఇన్నాళ్ళు అంటే కనీసం కళ్ళెదురుగా ఉన్నారు అన్న తృప్తి ఉండేది. కన్నపేగు పిల్లలకు దూరంగా ఉండలేకపోతోంది. మధ్యలో ఒకటి రెండు సార్లు వెళ్ళి చూసి వచ్చింది. అది కూడా దూరం నుంచే. వాళ్ళిద్దరూ ఎందుకో చాలా డల్గా ఉన్నట్లుగా అనిపించారు. కానీ అది వాళ్ళు కోరుకున్న జీవితం కాబట్టి తను ఇక వాళ్ళ జీవితాల్లోకి ఎంటర్ అవ్వకూడదు అని నిర్ణయం తీసుకుంది వసుధ. ఇక మీదట జీవితంలో శేఖర్కి కూడా ఎదురు పడకూడదు అనుకుంది. కానీ ఆమె అనుకున్నది జరిగితే అది జీవితం కాదు కదా. వసుధ తన కంపెనీలో క్రియేటివ్ డిజైనర్ పోస్ట్ నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ మేనేజింగ్ డైరెక్టర్ స్థాయికి చేరుకుంది. దాదాపుగా వంశీ అన్ని బాధ్యతలు వసుధ భుజాల మీదనే వేసేశాడు. అది అయాచితంగా ఆమె సంపాదించుకున్నది కాదు, ఆమె పడిన కష్టం ఫలితం. వసుధ శేఖర్ నుంచి విడిపోయి ఆరు నెలలు కావస్తోంది. ఈ ఆరు నెలలలో ఆమె ఆహార్యంలోనూ వేషభాషల్లోనూ కూడా చాలా మార్పులే వచ్చాయి. తనను తాను ఇంప్రూవ్ చేసుకుంటూ తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తోంది వసుధ. ఒకరోజు ఒక పెద్ద ఫారెన్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన టెండర్కి ఇండియాలో ఉండే అన్ని గవర్నమెంట్ కంపెనీ గార్మెంట్ కంపెనీస్ పోటీ పడుతున్నాయి. దానికోసం తమ ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ చేయడానికి వసుధార కంపెనీ నుండి వసుధ అటెండ్ అవ్వడానికి వెళ్తోంది. అలాగే అలకనంద గార్మెంట్స్ నుండి స్మిత, శేఖర్ ఇద్దరూ కూడా వచ్చారు. వాళ్లతో పాటు ఆ సిటీలోనే పెద్ద పెద్ద కంపెనీల ఎండీలందరూ కూడా ఆ టెండర్ కోసం ట్రై చేస్తున్నారు. ఎవరి ప్రజెంటేషన్ బాగుంటే వాళ్ళకి ఆ టెండర్ వస్తుంది అని వాళ్ళ హోప్. అందరూ the best ఇవ్వడానికే ట్రై చేస్తున్నారు. ప్రజెంటేషన్ ఇవ్వడానికి వీలుగా అక్కడ ఒక పెద్ద డిజిటల్ స్క్రీన్ కూడా ఉంది. ఎవరి ప్రాజెక్ట్ సబ్మిషన్ కోసం వాళ్ళు ప్రిపేర్ అవ్వడంలో పడి కొద్దిసేపు ఒకరినొకరు గమనించుకోలేదు. కొద్దిసేపటి తర్వాత తలెత్తి చూసిన శేఖర్కి ఎదురుగా వసుధ కూర్చుని కనపడింది. అదే సమయంలో స్మిత కూడా వసుధని చూసి ఆశ్చర్యపోయింది.
తను ఇక్కడ ఉందేంటి? కొంపతీసి ప్రజెంటేషన్ ఇవ్వడానికి తను కూడా రాలేదు కదా? అయినా అసలు ఇవన్నీ తనకేం తెలుసని? ఒక్క క్షణంలోనే వంద ప్రశ్నలు. బయట వాళ్ళ బయటకి వాళ్ళ దగ్గర సమాధానాలు లేవు. వసుధ మాత్రం వాళ్ళని అస్సలు గమనించలేదు. ఇది తన ఫస్ట్ ప్రాజెక్ట్ సబ్మిషన్. చాలా కాన్ఫిడెంట్గా చేయాలి అన్న ఉద్దేశంతో తను ప్రిపేర్ అవుతూ ఉండిపోయింది. కొద్దిసేపటి తర్వాత అక్కడ వాళ్ళందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. అప్పుడు గమనించింది వసుధ తన ఎదురుగా ఉన్న శేఖర్ని. ఏ వ్యక్తిని అయితే తను మళ్ళీ జీవితంలో కలవకూడదు అనుకుందో అదే వ్యక్తి తన ఎదురుగా కూర్చుని ఉన్నాడు. తన వైపే పరిశీలనగా చూస్తున్నాడు. వసుధ నిర్లక్ష్యంగా ఒక చూపు అతని వైపు చూసి మళ్ళీ తన పనిలో పడిపోయింది. శేఖర్ ఆమెను చూసి హేళనగా, ఇది ఎల్కేజీ యూకేజీ పిల్లలకి టీచర్ ఉద్యోగం అనుకుంటుందేమో, ఇక్కడ ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి అంటే చాలా క్వాలిఫికేషన్స్ ఉండాలి, వచ్చేది ఫారెన్ డెలిగేట్స్, వాళ్ళకి మన భాష అర్థం కావాలి ముందు అని హేళన చేశాడు శేఖర్. అవును శేఖర్, బహుశా ఇది ఏదైనా వంటల ప్రోగ్రాం అనుకుని ఇక్కడికి వచ్చిందేమో అని అతనితో పాటు శృతి కలిపింది స్మిత కూడా. వసుధ వాళ్ళిద్దరికీ ఏమని సమాధానం చెప్పలేదు. కొద్దిసేపటి తర్వాత మీటింగ్ స్టార్ట్ అయింది. వరుసగా ఒకరి తర్వాత ఒకళ్ళు ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అంతలో అక్కడికి వచ్చి కూర్చున్నాడు వంశీధర్. అతను డైరెక్ట్గా వచ్చి వసుధ పక్కనే కూర్చోవడంతో ఆశ్చర్యపోవడం శేఖర్ వంతైంది. ఇప్పుడు వసుధ వసుధార కంపెనీ నుంచి మిసెస్ వసుధ అని పిలిచారు. వసుధ చాలా కాన్ఫిడెంట్గా తన ల్యాప్టాప్ని స్క్రీన్కి కనెక్ట్ చేసి తన ప్రజెంటేషన్ స్టార్ట్ చేసింది. ఆమె వేసిన డిజైన్స్ కానీ ఆమె ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ చూసి నిజంగానే అక్కడున్న వాళ్ళందరూ చాలా ఇంప్రెస్ అయిపోయారు. శేఖర్, స్మిత ఇద్దరూ అయితే ఆమె యాక్సెంట్ చూసి నోరెళ్ళపెట్టారు. ఆమె ప్రజెంటేషన్ ఇస్తున్నంతసేపు వాళ్ళు షాక్లో ఉండిపోయారు. చాలా కన్విన్సింగ్గా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది వసుధ. అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇక ఆ టెండర్ వసుధార కంపెనీస్కే వస్తుంది అని ఫిక్స్ అయిపోయారు. వసుధ వచ్చి తన ప్లేస్లో కూర్చోగానే వంశీధర్ ఆమెకు షేక్ హ్యాండ్ ఇస్తూ, congrats Vasudha, you did well అని అప్రిషియేట్ చేశాడు. Thank you Vamsi అని నవ్వుతూ చెప్పి గర్వంగా శేఖర్ వైపు ఒక చూపు చూసింది వసుధ. ఆమె వైపు చూడలేనట్లుగా తలవంచేసుకున్నాడు శేఖర్. అందరూ అనుకున్నట్లుగానే వసుధార కంపెనీకే ఆ టెండర్ వచ్చింది. అందరూ వచ్చి ఆమెకి కంగ్రాట్స్ చెప్తున్నారు. శేఖర్, స్మిత తప్పదు అన్నట్లుగా వచ్చి ఆమెకి కంగ్రాట్స్ చెప్పారు. వసుధ బయటికి వచ్చిన తర్వాత వెనుక నుంచి ఆమెకు ఒక పిలుపు వినపడింది. ఇదిగో నిన్నే అని అలవాటు ప్రకారంగా పిలిచాడు శేఖర్. ఆ పిలుపు తననే అని తెలిసినా వసుధ వెనక్కి తిరిగి చూడలేదు. కనీసం అతనిని పట్టించుకోలేదు. అంతలోనే శేఖర్కి తను చేసిన తప్పేంటో అర్థమైంది. తన పిలుపుని సరిచేసుకుంటూ, excuse me madam, Missus Vasudha, మిమ్మల్ని ఒక క్షణం అంటూ వెనక నుంచి పిలిచాడు.
జీవితంలో మొట్టమొదటిసారిగా తన భర్త నోటి నుంచి తన పేరు విన్నది. పెళ్ళైన మొదటి రోజు గడప దగ్గర పేర్లు చెప్పించేటప్పుడు తప్పితే ఇంతవరకు ఎప్పుడూ అతని నోటి నుండి తన పేరు వినలేదు. ఆమెని పేరు పెట్టి అతను పిలవలేదు. ఇప్పుడు కూడా భర్త స్థానంలో పిలవడం లేదు. వసుధ విరక్తిగా ఒక నవ్వు నవ్వుకొని వెనక్కి తిరిగి, ఎస్ మిస్టర్ శేఖర్, ఎందుకు నన్ను పిలిచారు అని గంభీరంగా అడిగింది. నువ్వేం చదువుకున్నావు అని అప్రయత్నంగా అడిగాడు శేఖర్. ఎక్స్క్యూజ్ మీ అని మరోసారి రెట్టిస్తూ అన్నది వసుధ. సారీ మేడం, మీరేం చదువుకున్నారు అని అడిగాడు శేఖర్. ఇప్పుడు నా క్వాలిఫికేషన్స్తో మీకేంటి సంబంధం అని అంతే గంభీరంగా అడిగింది వసుధ. ఏమీ లేదు, జస్ట్ తెలుసుకుందాము అని. ఇన్నాళ్ళు నా భార్యగా నా ఇంట్లో ఉన్నావు కదా, మీ గురించి తెలుసుకునే అధికారం నాకుంటుంది కదా అని తడబడుతూ అన్నాడు శేఖర్. ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు ఆ బంధం లేదు కదా. నేనేం చేస్తున్నా, నేనేం చదువుకున్నా నా గురించి మీకు అనవసరం అని నేను అనుకుంటున్నాను అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పింది వసుధ. మిస్టర్ వంశీధర్ నీకెలా పరిచయం అని కొంచెం గొంతులో జలసి ధ్వనిస్తుంటే అడిగాడు శేఖర్. మీకు స్మితకి ఉన్న పరిచయం లాంటిదైతే కాదులేండి. అతనితో నాకు ఉన్న పరిచయం ఎలాంటిదైనా ఇప్పుడు మీకు అనవసరం అని నేను అనుకుంటున్నాను అని మళ్ళీ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పింది వసుధ. అంతలో అక్కడికొచ్చాడు వంశీ. కమాన్ వసుధ, ఇక్కడేం చేస్తున్నావు? ప్రాజెక్ట్ ఫైల్ మీద నీ సైన్ కావాలి. అగ్రిమెంట్స్ అన్నీ రెడీ అయ్యాయి. ఈ టూ డేస్ మాత్రమే మనం రిలాక్స్ అయ్యేది. ఆ తర్వాత కంటిన్యూషన్గా వర్క్ చేయాలి. కమాన్ ఫాస్ట్ అని చొరవగా ఆమె చేయి పట్టుకొని అక్కడి నుంచి తీసుకెళ్లిపోయాడు వంశీ. వంశీ వెనకనే వెళ్తున్న వసుధని చూసి శేఖర్, స్మిత ఇద్దరూ ఆశ్చర్యంతో నిలబడిపోయారు. వాళ్ళ కళ్ల ముందే ఆమె ఎంతో ఎత్తులో నిలబడినట్లుగా కనిపించింది. ఇన్నాళ్ళు తను చదువురాని మొద్దు అని తిట్టిన తన భార్య అణిగి మణిగి తను ఏమన్నా భరించిన తన అర్ధాంగి తన కళ్ల ముందే అంత ఎత్తులో నిలబడడం శేఖర్ భరించలేకపోయాడు. కానీ ప్రస్తుతం ఇప్పుడు ఆమెను ఏ రకంగానూ అతను బాధించలేడు. శేఖర్ స్మితతో, పర్వాలేదు, నువ్వు వదిలేసినా తను చాలా సంతోషంగానే ఉంది అని వెటకారంగా మాట్లాడింది. తన కోపాన్ని ఎవరి మీద చూపించాలో అర్థం కాని శేఖర్ స్మిత అట్లా మాట్లాడగానే, షటప్ స్మిత, తను నీలాగా కాదు, తన గురించి నాకు బాగా తెలుసు అని నోరు జారాడు. అతను అన్న మాటలు అర్థమైన స్మిత ఒక్క క్షణం నిర్ఘాంతపోయింది. ఆ తర్వాత శేఖర్తో కోపంగా, నువ్వు ఏదైనా పడి ఉండడానికి నేను ఇంకా నీ భార్యని కాలేదు అని అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయింది. ఆ తర్వాత వసుధ ఇక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం రాలేదు. విడాకులు తీసుకుని సంవత్సరం గడిచిపోయింది. ఈ సంవత్సరంలో ఆమె చాలా నేర్చుకుంది, చాలా ఎదిగింది. ఒక ఆర్డినరీ హౌస్ వైఫ్ నుంచి ఒక కంపెనీకి ఎండీ స్థాయి వరకు ఆమె ప్రయాణం చాలా ఇన్స్పిరేటివ్గా ఉండడంతో పేపర్లో కూడా ఆమె సక్సెస్ స్టోరీని రాశారు. ఒకరోజు శిరీష ప్రోద్బలంతో ఒక స్కూల్లో మోటివేషన్ ఇవ్వడానికి ఆమెను ఆహ్వానించారు. అది రితిక, రిషి ఇద్దరూ చదువుకునే స్కూల్.
మైక్ తీసుకుని మాట్లాడుతున్న వసుధని చూడగానే రితిక, రిషి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆమె స్పీచ్ మొత్తం ఇంగ్లీష్లోనే ఉంది. మొత్తం మాట్లాడిన తర్వాత చివరలో వసుధ పిల్లలందరినీ ఉద్దేశించి, మీకు అర్థమవ్వాలన్న ఉద్దేశంతో నేను ఇంగ్లీష్లో ఇంతవరకు మాట్లాడాను, కానీ మన మాతృభాష తెలుగు, దాన్ని గౌరవించడం నేర్చుకోండి. తెలుగు మాట్లాడే వాళ్ళని చులకనగా చూడకండి. ఇంకో ముఖ్యమైన విషయం, మనం విద్య నేర్చుకుంటున్నాము అంటే దాని అర్థం మనం నైతికంగా కూడా ఎదుగుతున్నాము అని. మీరందరూ కూడా మన విలువలని మర్చిపోకుండా పెద్దలని గౌరవిస్తూ ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉంటారు అని ఆశిస్తున్నాను అని చెప్పి తన ఉపన్యాసాన్ని కంప్లీట్ చేసింది వసుధ. ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు వెనుక నుంచి అమ్మా అన్న పిలుపు వినిపించింది. రిషిక, రితిక, రిషి ఇద్దరూ వెనుక నిలబడి ఉన్నారు. వాళ్ళని చూడగానే ఒక్కసారిగా తల్లి హృదయం కరిగిపోయింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళని హగ్ చేసుకుని ఎలా ఉన్నారు నాన్న అని అడిగింది. అమ్మా, మా మీద కోపం లేదా అని అడిగాడు రిషి. ఎందుకు నాన్న, మీరు చిన్నపిల్లలు, అమ్మకి ఎక్కడైనా పిల్లల మీద కోపం ఉంటుందా అని కళ్ళనీళ్లు పెట్టుకుంటూ అడిగింది వసుధ. రితికని కూడా దగ్గరకు తీసుకొని నువ్వేం మాట్లాడవేంటి నాన్న అని రితిక చెయ్యి పట్టుకోపోయింది. వెంటనే రితిక అమ్మా అంటూ ఆ చేతిని వెనక్కి లాగేసుకుంది. ఏమైంది నాన్న చేతికి అంటూ చెయ్యి తీసుకుని చూడగానే దానిమీద కాలిన గాయం కనిపించింది. ఇంత గాయం ఎలా అయింది రితిక అంటూ కంగారుగా అడిగింది వసుధ. రితిక, రిషి ఇద్దరూ ఏదో చెప్పడానికి మొహమాట పడుతూ సైలెంట్గా నిలబడిపోయారు. అప్పుడు పరిశీలనగా చూసింది వాళ్ళని. అదివరకున్నట్లుగా ఉత్సాహంగా లేరు. వాళ్ళ బట్టలు కూడా బాగా మురికి పట్టిపోయి ఉన్నాయి. చాలా వీక్ అయిపోయారు. వాళ్ళని అలా చూడగానే వసుధకి చాలా బాధగా అనిపించింది. నెలకోసారి వెళ్ళి దూరం నుంచి వాళ్ళని చూసి వస్తూనే ఉంది కానీ ఇంతగా ఎప్పుడూ గమనించలేదు. ఏమైంది నాన్న, ఏంటి అవతారం, అసలు మీరు ఎందుకు ఇలా అయిపోయారు అంటూ ఆప్యాయంగా అడిగింది వసుధ. రితిక వసుధని గట్టిగా హగ్ చేసుకుని, మమ్మీ మేం కూడా నీతో పాటే వచ్చేస్తాము, మేము ఇక ఆ ఇంట్లో ఉండలేము, నిన్ను ఇక ఎప్పుడూ హర్ట్ చేయము, నువ్వు చెప్పిన మాటే వింటాము, మమ్మల్ని ఆ ఇంట్లోంచి తీసుకెళ్ళిపోవా ప్లీజ్, ఆంటీ అక్కడే ఉంటే మమ్మల్ని చంపేస్తుంది అంటూ గట్టిగా ఏడ్చేసింది రితిక. పిల్లల ఒంటి మీద దెబ్బలు చూడగానే వసుధ గుండె మండిపోయింది. వాళ్ళిద్దరినీ తీసుకుని నేరుగా శేఖర్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది వసుధ. శేఖర్ హాల్లోనే కూర్చుని ఉన్నాడు. పిల్లలతో పాటు వస్తున్న వసుధని చూడగానే ఆశ్చర్యంగా లేచి నిలబడ్డాడు. పిల్లల్ని చూసుకునే పద్ధతి ఇదేనా? మీ దగ్గర పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళాను అంటే వాళ్ళు మీతో కంఫర్ట్గా ఉంటారు అన్నారు అన్న ఒక్క కారణంతో మాత్రమే వాళ్ళ ఒంటి మీద దెబ్బలు చూసారా? వాళ్ళు ఇంట్లో ఎన్ని కష్టాలు పడుతున్నారో కనీసం గమనించే అవసరం లేదా? ఇదే నా పిల్లల్ని చూసుకోవడం అని కోపంగా అరిచింది వసుధ.
శేఖర్ అప్పటిదాకా నిజంగానే పిల్లల గురించి పట్టించుకోలేదు. స్మిత పిల్లల్ని అంతగా హెరాస్ చేస్తుంది అన్న విషయం కూడా అతను గమనించలేదు. అంతలో అక్కడికి వచ్చింది స్మిత. కానీ మా మీద పడేసిపోతే నీ పిల్లల్ని ఎవరు పెంచుతారనుకున్నావు? నీకంత బాధగా ఉంటే నీ పిల్లల్ని నువ్వే తీసుకెళ్ళు, ఇక్కడెవరూ ఆపడం లేదు అని నిర్లక్ష్యంగా అన్నది స్మిత. నా పిల్లల్ని నాతో తీసుకెళ్ళడానికే ఇక్కడికొచ్చాను. కాకపోతే మీతో చెప్పి తీసుకెళ్ళాలి కదా, నా పిల్లలు నాకెప్పుడు బరువు కాదు అని శేఖర్ వైపు నిరసనగా ఒక చూపు చూసింది వసుధ. అతని చూపులో అదివరకున్న నిర్లక్ష్యం లేదు, నిస్సహాయత ఉంది. అది వసుధకి అర్థమవుతోంది. కానీ వాళ్ళిద్దరూ మళ్ళీ తిరిగి కలవలేనంత దూరం అప్పటికే నడిచేశారు. రిషి, రితిక ఇద్దరు కూడా వాళ్ళ డాడీ వైపు నిస్సహాయంగా చూశారు. అంతలో అక్కడికి డాలీ వచ్చి శేఖర్తో, డాడీ ఈరోజు నన్ను పార్కుకు తీసుకెళ్తా అన్నావు కదా, వెళ్దామా అని అడుగుతోంది. అప్పుడు శేఖర్కి గుర్తొచ్చింది, కనీసం తను తన పిల్లలతో మాట్లాడి కూడా చాలా రోజులైంది అన్న సంగతి. ఇక ఇప్పుడు ఏ రకంగానూ వాళ్ళని క్షమాపణ కోరలేడు. తన రక్తం కాని డాలీకి తను డాడీ అయ్యాడు. తన రక్తం పంచుకుని పుట్టిన పిల్లలకి పరాయివాడయ్యాడు. తన ఫ్యామిలీ ఇలా చిందరవందర కావడానికి తనే కారణమయ్యాడు. పిల్లల్ని తీసుకువెళ్తున్నా బయటికి వెళ్తున్న వసుధను చూస్తూ నిలబడిపోయాడు. ఓడి గెలిచిన ఆమె కథలో అతను ఒక ప్రశ్నార్థకమయ్యాడు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.